Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికాయి. One seventy rupees to two sixty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Anantapuram tomato top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కలికిరిలో అయితే సింపుల్గా అయితే చెప్పేస్తున్నాం, ఎందుకంటే ఇక్కడ క్వాలిటీలు చాలా తక్కువ, అంటే అంత క్వాలిటీలు అయితే రావడం లేదు. దానివల్ల సూపర్ టాప్ ముందుగా నూట డెబ్బై రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఒక రకంగా మీడియాల కంటే కొంచెం బాగుంటాయి అన్నీ నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక యావరేజ్ మార్కెట్ అంతా యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే కలికిరి మార్కెట్ అయితే జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.